అన్న నమస్తే, ఏం పేరు?
నమస్కారం అన్న, నా పేరు తుల్ల సురేందర్ గౌడ్ అన్న.
తులా సురేందర్ గౌడ్.
గౌడ్.
ఎన్ని తాళ్ళు ఎక్కుతావు?
ఎనిమిది పది ఎక్కుతానా.
ఎనిమిది పది.
పండుగలు ఇప్పుడు పండుగలని, పండుగల సీజన్ అన్న.
ఇప్పుడు పండుదల సీజనా? మంచిగా వాడుతుంది కళ్ళు.
పర్వాలేదు, కష్టపడాలన్న. ఇప్పుడు బండి ఖాతలు కోసాం, మళ్ళీ రెండు ఖాతలు కూడా కోయాలి. వర్షాలు పడితే మంచిగా కళ్ళు పడతాయన్న, అట్లేం లేదు.
వర్షాలు పడితేనే మంచిగా అవుతుందా?
మంచిగా కళ్ళు అయితే మంచిగా కళ్ళు అనేది మంచిగా నీట్గా వస్తుంది.
అరే ఎండలు కొడితే
ఎండ ఎండకు తక్కువ పడుతుంది, వాన పడుతుంది అనుకో కూల్ అయ్యి మంచిగా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. మా బతుకు దాని మీద ఉంటుంది కాబట్టి, జీవనోపాధి దాని మీద కాబట్టి కొద్దిగా చల్లదనం ఉంటుంది కాబట్టి మనకు తాడు నుంచి కష్టపడేందుకు కొద్దిగా ఎక్కువ పడే ఛాన్స్ ఉంటుంది వాన పడితే.
ఎక్కడ మీది?
మాది కొంగర రావిరాలన్న, మండలం మహేశ్వరం, జిల్లా రంగారెడ్డి.
బంగారు అంటే ఇది చేవెళ్ళ పార్లమెంట్ కింద
చేవెళ్ళ పేరు కాదు, మహేశ్వరం మండలం, సబితా మేడం కాన్స్టిట్యున్సీ ఇది.
కాదా? అది ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ, ఎంపీ
మహేశ్వరం మండలం ఇది.
కాదు బాబు, ఎంపీ ఎంపీ చేవెళ్ళ పార్లమెంట్ కిందకే వస్తుంది కదా, అదే నేను అంటున్నా.
చేవెళ్ళ పార్లమెంట్ కిందకే వస్తుంది. ఓకే ఓకే,
ఇప్పుడు నీకు ఎంపీ ఎలక్షన్ వస్తా ఉన్న ఐడియా ఉంది కదా పొలిటికల్ మీద, ఒక నాలుగైదు క్వశ్చన్లు మాట్లాడుకుందాం.
అయినే ఉంది అయినా. చెప్పండి సార్, అట్లేం లేదు.
ఇప్పుడు ఆల్రెడీ అభ్యర్థులు అయిపోయి పెట్టేసిర్రు. ఇప్పుడు నా పదమూడు నాడు ఎలక్షన్, ఇక నాలుగు రోజులు ఎలక్షన్ ఉంది.
పెట్టేసి ఖరారు అయిపోయింది ఆల్రెడీ. అవును, పదమూడు తారీఖు ఎలక్షన్స్. అవును.
నీకు అభ్యర్థులు తెలుసా? ఎవరున్నారు బీజేపీ నుంచి,
ఇప్పుడు టీఆర్ఎస్ నుంచేమో మన ఎవరు, సారీ బిఆర్ బీఆర్ఎస్ నుంచేమో మన ఎవరు ముదిరాజు ఉన్నాడు కదా,
బీఆర్ఎస్ నుంచి? క్యాసాని జ్ఞానేశ్వర్.
జ్ఞా కాసాని జ్ఞానేశ్వర్ సార్, ఆయన టీఆర్ఎస్ నుంచి ఉన్నాడు.
అవును, బీజేపీ నుంచి కొండ విశ్వేశ్వర రెడ్డి ఉన్నాడు. కాంగ్రెస్ నుంచి ఏమో మీ సిట్టింగ్ ఎంపీ ఎవరు ఇక్కడ?
సిట్టింగ్ ఎంపీ ఈయన మన కాసాని జ్ఞానేశ్వర్ ఇప్పుడు రన్నింగ్.
క్యాసాని జ్ఞానేశ్వర్, ఆయన ఎంపీయా మీకు?
ఇప్పుడు అదే ఇప్పుడు పార్టీ తరఫున రంజిత్ రెడ్డి, అచ్చా B J B J P candidate.
మరి రంజిత్ రెడ్డి ఎవరు? నీకు దండం పెడతా first.
Sorry sorry Ranjith Reddy Congress
Ranjith Reddy మొన్నటి దాకా బీఆర్ఎస్లు ఉండే,
బీఆర్ఎస్లో ఉండి అంతా డిస్కన్సెంట్ అయింది.
నువ్వు ఏ పార్టీ?
నేను పార్టీ లేనన్నా, బంద్ చేసుకున్నా.
అప్పుడు ఏ పార్టీలు ఉండే ఇంతకుముందు?
నేను ఇప్పుడు కాదు, నేను ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి రాజకీయం అనేది లేదు.
లేదు, ఇక పని చేసుకుంటా ఉన్నావు.
నేను నా వృత్తి చేసుకుంటున్నా. నేను ఇంతకుముందుకు టీఆర్ఎస్లో క్యాన్వేసింగ్ చేసినప్పుడు ఉద్యమంలో తిరిగినాం, చేసినాం.
సరేనే, మొన్నటి దాకా రంజిత్ రెడ్డి బీఆర్ఎస్లు ఉండే, ఇప్పుడు కాంగ్రెస్.
అవునా, అదే కన్ఫ్యూజ్ అవుతుంది కదా ఇప్పుడు. మమ్మీ మేము పొలిటికల్ తిరుగుతున్నామో మాకేమో అర్థం అవుతుండే, మేమేమో రాజకీయం తిరగ ఇప్పుడు ఐదేళ్ళు అవుతుంది.
సరే, నువ్వు కష్టం చేసుకొని పని చేసుకుంటావు.
నేను నా నా జీవనోపాధి వృత్తి చేసుకొని బతున్నాను అంతే.
ఇప్పుడు కొండా విశ్వేశ్వరరెడ్డి, రంజిత్ రెడ్డి, జ్ఞానేశ్వర్, ఈ ముగ్గురు ఎంపీ అభ్యర్థులు ఎవరు మంచోళ్ళు ఈ ముగ్గురిట్లల్లో అనుకుంటారు మీ జనాలు?
జ్ఞానేశ్వర్. ఇక పబ్లిక్లో ఇప్పుడు ఎవరు అయితే మంచిగా పనిచేస్తారో వాళ్ళు ముందుకు వెళ్తారు.
ఎవరు అనుకుంటున్నారు అందాజ?
ఇప్పుడు కొండ విశ్వేశ్వరరెడ్డి ఇంత ముందుకు చేసిండు కదా, వాళ్ళకే కొద్దిగా ఎంకరేజ్ చేసే ఛాన్స్ ఏముంది. ఎందుకంటే ఇంతకుముందు ఆయన ఎంపీ చేసిండు కదా,
మంచిగా చేసిండు అప్పుడు, చేసిండు,
చేసిండు స్కూళ్ళకు దానికి దీనికి ఎవరన్నా గరీబుడు వస్తే వాళ్ళకి వీళ్ళకి చాలా సహాయం చేసిండు.
సాయం చేసిండు.
ఎవరన్నా హాస్పిటల్ పడితే కూడా కొద్దిగా హెల్పింగ్ నేచర్ చాలా చేసిండు. గరీబ్ కొండ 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 కొండేశ్వర రెడ్డి విషయంలో మనం ముందుకెళ్తాం.
రంజిత్ రెడ్డి ఏం చేయలేదా? మీ సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డి
ఎందుకంటే గరీబులకు ఎవరికైనా సాయం చేసిండు ఆయన, చేసిండు చేసిండు చేసిండు.
చేసిండు.
ఎవరికన్నా ఇల్లు కానీ ఇతర ఏదైనా పింఛన్ కానీ అది కానీ పోతే కూడా కాల్ చేయకుండా మంచిగా ముందుకెళ్ళిండు కొండేశ్వర రెడ్డి.
కాదే, ఈ ఐదు సంవత్సరాలు మీకు ఎంపీగా ఉన్నది రంజిత్ రెడ్డి, నీకు ఆయన గురించే తెలుస్తలేదు అసలు.
అవును, రంజిత్ రెడ్డి. నేను ముందు రాజకీయం తిరుగుతున్నాను అన్న, మేము తిరుగుతూనేమో మేము వస్తుంటుంది.
సరే ఇప్పుడు ఓవరాల్గా సరే ఎంపీ ఎలక్షన్ అంటే మన ప్రైమ్ మినిస్టర్ చేసే ఎలక్షన్, దేశం ఎలక్షన్, ఎవరు ఉండాలి ఊరిని?
అవును, సెంటర్లో మాత్రం బీజేపీ ఉండాలి. ఎందుకంటే ఇను మన దేశ రక్షణ గురించి ఇవాళ నరేంద్ర మోడీ ఉన్న పుణ్యం పుణ్యం వల్ల ఇవాళ మనం ఈ స్థాయికున్నాం. అదే వేరే పార్టీ ఏదైనా వచ్చింటే పిట్టలు కాసిన కాస్తుంది. ఇంత ముందుకు ఇంతకుముందు రాజశేఖర రెడ్డి పీరియడ్లో కూడా వందల మంది చచ్చిపోయారు ఆర్మీలు, మనం కాపాడుతారు.
అప్పుడు వాళ్ళే మన్మోహన్ సింగ్ ఉండే.
మన్మోహన్ సింగ్ లా ఉన్న పీరియడ్లోనే, సారీ సోనియా గాంధీ ప్రధాని, మన్మోహన్ సింగ్ కు ఈమె అధ్యక్ష స్థలం ఇచ్చింది.
అవును,
ఆ అయితే ఏమైందంటే ఈమె ఈమె ప్రధాని కాలేదు కదా, దాని ద్వారా ఏమవుతుందంటే సెంట్రల్ రా మనకు ఉండాలి, బీజేపీ ఉండాలి. ఎందుకంటే దీనికి బలమైన కారణం ఏముందంటే ఈ ఒక్కవేళ ఈ సెంట్రల్ రా బీజేపీ లేదనుకో మనల్ని కాపాడే మనల్ని కాపాడే శక్తి ఈ ఈ వ్యవస్థ వేరే పార్టీకి ఉండదు.
లేదు.
దొంగల దోపిడి మొత్తం పిట్టలు కాసినట్టు కాసి రోజు వారానికి పది శవాలు రావాలి, పాకిస్తాన్ నుంచి కానీ ఇతర దేశాల నుంచి కానీ.
ఊరిని. మరి ఇప్పుడు
సెంట్రల్ బీజేపీ ఉంటేనే మనం ఏదన్నా ఈ ఈ స్థాయికి ఎదగలుగుతాం. అది ఇంకా లోట్లు చేంజ్ చేసుకోవడం కానీ మార్పిడి కానీ ఏ దరఖాస్తుతో కాలే, ఒక ఒక సాధ్యమైంది నరేంద్ర మోడీతోనే కాయింది.
అంతే అంతే.
ఓ అప్పుడు జోలా ఐదు వేలు పెట్టుకుంటే పెద్ద లోటు ఉండే, అది బర్కత్ కాదు, లోటు కరెన్సీ చిన్నది. రెండు వేలు కూడా ఎందుకు చేసిండు ఈ పాకిస్తాన్ కొడుకులు ఎవడన్నా వచ్చి కూడా ఇట్లా ఏది డబ్బులు డబ్బులు వస్తున్నారు రెండు వేలు, దాని కరెన్సీ కూడా బ్రేక్ ఎందుకు చేసిండు? మన దేశాన్ని కాపాడాలి.
అంతే.
ఆ నాలుగు లోతు ఉంటేనేమో పెద్ద లోతు ఉంటేనేమో మన జేబులో నిన్న అది కాదు ముఖ్యము.
ఇప్పుడు అయోధ్య రాముడి మందిరం కూడా కట్టిండు.
చాలా మంచి ఎవరైనా వేసిరా? వందేళ్ళు వంద పది ఏళ్ళ చరిత్ర అది.
అవును,
ఏ వర్త ఏ దర్గంతో అయిందా ఏంది?
కాలే.
ఆ నరేంద్ర మోడీ ఆరాధిస్తుంటే సూర్యకిరణాలు ఆ రాముని మీద పడ్డాయి.
మరి ఇవన్నీ చేసిన నరేంద్ర మోడీని అద్దు అని చెప్పి తిడతారు కదా కాంగ్రెస్ వాళ్ళు,
ఎవరు అంటారు? మిత్రపక్షాలు అంటారు. కానీ ఆడ దేశాలు కాకపోతే ఉండు
రాహుల్ గాంధీ కాపాడుతున్నాడుగా
అది కాదు కథ. ఒకవేళ సెంటర్లో బీజేపీ రాలేదనుకో మొత్తం పక్కి రావుతారం అవుతుంది, పిట్టలు కాసినట్టు కాస్తారు.
ఊరిని. అంతే.
ఆ చూడు, నా జగమిల సత్యం అది, ఆ సమాజం కాదు. ఎట్టి పరిస్థితుల్లో సెంటర్లో బీజేపీ వస్తేనే మనకు ఉదాహరణకు తింటాం, లేదు లేదంటే వారానికి పది పిన్గలు పడవలసింది మన ఇండియన్ ఆర్మీలు. అది జగమెల్ల సత్యం అది.
ఎడి చేసి సెంట్రల్ నరేంద్ర మోడీ ఉండాలి ఇక్కడ
ఉండాలి. ఇప్పుడు సరే, ఇప్పుడు ఇక్కడ స్టేటు వ్యక్తంగా మీకు రూల్ పార్టీ మీది ఏముంది, మీ వ్యవస్థ మీది, మీ మీ వ్యవస్థ ఎంపీ ఉన్నా కూడా ఏ పార్టీ ఉన్నా కూడా నేను అనేది ఏంటంటే మనం వ్యవస్థ ఏం చేస్తున్నాము, ఇలా మనం బతుకుతున్నాం అంటే మోడీ పుణ్యాన్ని.
ఎంపీగా మీకు ఇక్కడ ఎంపీ అంతే.
నేను మన్మోహన్ సింగ్ ఉన్న పీరియడ్లో అప్పుడు దగ్గర దగ్గర ఎన్ని పద్దెనిమిది ఏళ్ళు పన్నెండు ఏళ్ళు పద్నాలుగు ఏళ్ళు అవుతుంది, పన్నెండు ఏళ్ళు పదమూడు ఏళ్ళ చరిత్ర ఉంది. అయితే సోనియా గాంధీ ప్రధాని ఉండే, కానీ ఆమె మన్మోహన్ సింగ్కి ఇచ్చింది. అయితే దాని ద్వారా ఏమైందంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న కూడా ఏంటంటే నిర్వహణ కాలు పట్టుకున్నట్టు ఉంటుంది. అయితే అదే సెంట్రల్లో బీజేపీ ఉందనుకో, ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు కాదు వందేళ్ల సంధి కొట్లాడిన చరిత్ర ఒక నరేంద్ర మోడీకి దక్కుతుంది.
అంతే. మరి ఇప్పుడు
రాముని గుడి కట్టి చేసిందంటే మోడీకి. ఎందుకంటే ఆ రామ మందిరం కట్టి ఒక్కొక్కరు ఎన్ని కోట్లు ఇచ్చినా నా విలేజ్ విలేజ్ కోటి రెండు మూడు కోట్లు పోయినాయి.
అవును.
రాముడు లేనిది మనం లేము.
మరి
మనము పొద్దుగా లేవనే రా అన్నదాకా మన మాట రాదు.
మరి రా రా కాదు, రాము రాముని తిట్టిండు, రాముని తిట్టిండు గుర్తుందా?
రానేలో జీవితం లేదు. రా రా అంటే రాముడు, రాముడు తింటే చల్ల బతకని ఆయన ఆయన చూసుకుంటాడు.
అద్దంకి అద్దంకి దయాకర్ తిట్టిండు.
అద్దంగా దయాకర్ తిట్టి నువ్వు సంతోషం కాదంటలేము.
రాముడు ఏమన్నా మీ చిన్న అనారా, చిన్నమ్మ అంట.
చిన్నాయన సీతమ్మ చిన్నాయన అది ధర్మం కాదు, అది అది భగవంతుడి అది. ఎంతో కష్టపడింది వందేళ్ల చరిత్ర. రైల్లో పోయి నేను చిన్న ఉన్న నా date of birth ninety eight nineteen eighty two date of birth నాది. అయితే ఏమైంది, అప్పుడు నేను చిన్నగా ఉన్నా, రైల్లో పోయి చచ్చిపోయారు. రామజన్మ ఇది కరు కరిపిలా దున్యమంది చంపేసారు మన హిందువులని. అప్పుడు ఇప్పుడు ముస్లిమ్స్ ఏమో మాకు కావాలంటారు, మా హిందూ మా రాముని భూమి మాకు కావాలంటారు. దాని గురించి ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చినాకనే రామ రామ మందిరము ఆడ నిలిచింది.
అవును. ఇంకా
లక్షల కోట్లు పెట్టి ఇలా ఆ భగవంతుడు మనకు ఏదో సల్లా చూసి ఇది చేసింది అంతే.
మరి ఇంకా పాకిస్తాన్ అంటే నాకు ఇష్టం అంటాడు ఇంకా ఆయన అద్దంకి దయాకర్.
ఎవరు అంటారు మన ఇష్టం కూడా సంఘనానికి మన పోయి ఈడ నువ్వు ఈడ ఏం చేస్తున్నావు, నువ్వు ఓన్ గాడి పాలు తమ్ముతున్నావు, నువ్వు పొద్దుగా లేవలే రా రా లేని రాముడు లేని నువ్వు ఏడు నువ్వు రాముని మీద కొన్ని భక్తి పాటలు నేను తబలా కొడతా,
ఆర్మీ వాళ్ళకి ఎంతమందిని చంపారు. ఆహా
తబ్లిస్ట్ నీ రాయరా లోపల చిన్న ఉన్నా తబలా కొడతా. రాముని మీద ఉన్న పాటలు ఈ దేశంలో ప్రపంచంలో ఏం లేవు.
అంతే.
రాకమచల కీర్త కీర్తన ఆయన మాట్లాడని మా మాట్లాడితే రేపే మాపో ఎల్లుండి అరెస్ట్ అవుతాడు, ఆ గాడిద పాలు దొమ్ముతాడు, ఊరుకుంటారా?
మరి గట్ల మాట్లాడతాడే అంతే.
మళ్ళీ మేము ఇందులో నువ్వు ఏం మాట్లాడుతున్నావు, ఏ లెక్క తరికనేనా అనేది? ఆ పొద్దుగా లేచిన రా రాముని రా అన్నదాకా నీ నాలుక లేదు.
అంతే అంతే.
రా అంటే రా, దా రా పో, రాముని మీ ప్రతి మాట రాము లేనిది ఈ లోకం లేదు, రాము లేని సృష్టి లేదు, సృష్టి లేదు, జన్మే లేదు.
అంతే. జన్మే లేదు ఇక. అవును.
నువ్వు రా అన్న మాట లేకపోతే నువ్వు బతుకు, ప్రతి ఒక్కదానికి రా.
అంతే.
రాముడి మీదనే ఇవ్వగా భక్తి సంకల్పం ఆ భగవంతుడు అందరి దేశాన్ని కాపాడుతుండు, అంత సలహా చూస్తుండు. అది ఆయననే చేపించుకుంది, మన చేతిలో ఏముంది?
మరి నీకు రేవంత్ రెడ్డి పాలన ఎట్లా అనిపిస్తుంది?
ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు వ్యవసాయం కొత్త సంసారము, ఇప్పుడు ఒక పెళ్లి చేసుకుంటాము, పెళ్లి చేసుకుంటే కొత్త ఒక సంసారం అలాగైంది.
అంతే.
దానికి లోతుపాతులు ఇప్పుడు కేసీఆర్ ఏమో పదేళ్ళు పరిపాలన చేసిండు, ఓకే.
ఉంటాయి. అవును.
ఇప్పుడు రేవంత్ రెడ్డి కొత్త సంసారం, పెళ్ళి అయింది, పెళ్లి చేసుకున్నాడు, అలాగా సంసారం అయింది.
ఉమ్, ఉమ్,
ఈయన అన్ని ఏ పొక్కలు ఏముంది, ఏ ప్రాజెక్ట్ ఎక్కడ ఉంది, ఏ కంపెనీలు ఎక్కడ ఉన్నాయి, ఇవన్నీ దో వెతుకందుకే కనీసం ఒక ఆరు నెలలు పడాలి అవుతుంది.
అంతే. అవన్నీ ఉమ్,
ఎందుకవుతుంది అంటే ఇంకోటి కేసీఆర్ కూడా తప్పేం చేసిండు అంటే రైతులకు చాలా కొద్దిగా అంటే ఇచ్చిన డబ్బులు ఇన్స్టాల్మెంట్ ఇచ్చేది లేకుండే ఏకగ్రీవ కాలం ఒక్కసారి రుణమాఫీ చేస్తుంటే జనంతా సంతోషం ఉంటుంది సార్.
ఉమ్. రుణమాఫీ చేస్తే మంచిగా. అవును. ఉమ్,
అది ఇంకోటి. మళ్ళీ ఇంకోటి పీ ఫీజు రీఎంబర్స్ అదొకటి, మళ్ళీ పిల్లలది అదొకటి, డబుల్ బెడ్రూమ్ అదొకటి లొల్లి.
అవును. డబుల్ బెడ్రూమ్, ఇంటికో ఉద్యోగం.
ఇప్పుడు నువ్వు ఇంటికో ఉద్యోగం అన్నాడు, ఇంకోటి ఉద్యమంలో ఆ పాల్గొనలో పదిహేను వందలు బలిదానం చేసుకున్నావు, ఇదేం న్యాయం?
ఆ, ఇట్లా. అవును. భలే.
అందరూ కూడా దెబ్బతీసిండు. మెయిన్ ఇంపార్టెంట్ వీఆర్ఓలు తీసుకుపోయి అలా ఏది మున్సిపాల్ చెత్త కుంపలో వాడి దిగినావు.
<laughs> ఏలే.
వాళ్ళు వేయలేదు ఓట్లు, కానిస్టేబుల్ కూడా వాళ్ళు కూడా వేయలే, కళ్ళమ్మ బాగాలేదు మమ్మల్ని అని చెప్పి వీఆర్ఓలు వేయలే, కానిస్టేబుల్ వేయలే, ఉద్యోగస్తులకు వేయలే, మళ్ళీ ఫీజు రిమెంబర్ అది లేదు.
అంతే. ఉద్యోగస్తులు ఏలే. ఆ, ఆ.
లక్ష రూపాయలు రుణమాఫీ అంటే ఒకసారి వేయలే, ఐదేళ్ళ దాకా సంఘ నాగి లక్ష రూపాయలు తీసుకున్న వాళ్ళు లక్ష యాభై దాకా మిత్తి కట్టినాం మేము, మేము కూడా కట్టినాం మిత్తి.
మరి మళ్ళీ కట్టినావా?
ఏ మా కూడా పొలం ఉంది, అసైన్మెంట్ పొలము.
మరి మళ్ళీ గెలుస్తాడే కేసీఆర్?
ఇక గెలిచారంటే అది ఇగో నువ్వా నేను ఉంటుంది, పార్టీ వ్యక్తిగతం ఏముంటుంది అది.
అందరు అరెస్ట్ అవుతారు పాపం.
అది ఇప్పుడు దొంగతనం చేసినోడు జైల్లో పడతాడు, నేను తప్పు చేసిన నీ శిక్ష అనుభవించాలి.
ఆ, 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 అంతే.
ఇవాళ ఇప్పుడు ఆ రాముని తిట్టినాడు, వానికి ఏదో దేవుడు ఆయన ఇట్లా శాపం పెడతాడు, ఏదో విధంగా రేపు మాపు ఆ తాడింటికి పోతాడు.
ఓర్ని.
ఎందుకు వాడు పోతాడా పోడా?
అంతే. అవును, వాస్తవం.
దేవుని తిడతావా ఆయన? ధర్మమానాయమా?
అంతే.
నువ్వు పొద్దుగాల రానిదాకా రాముని మాట లేని నీకు నిజ స్వరూపం లేదు.
ఆ, ఉమ్.
దేని విషయాలు మాట్లాడతావు నువ్వు?
ఏమైనా ఉంటే అభివృద్ధి మీద మాట్లాడాలా?
నువ్వు నువ్వు సంక్షేమ పథకం మాట్లాడు, ఏదైనా కంపెనీ మీద ఏదైనా గరీబుల మీద ఇల్లు గాలకి ఇచ్చేయి.
మాట్లాడు. అంతే.
ఆ చెల్లెల అక్కన అంటే ఇది ధర్మం కాదు, న్యాయం కాదు.
ఉమ్,
సరే ఇటుకెళ్ళగా అది తప్పు న్యాయం అనేది ఆ భగవంతుడు చూసుకుంటాడు.
ఉమ్,
ఇక ఇలా ఎట్టి పరిస్థితుల ఇంకో విషయం అన్నా అని చెప్పేది మీకు ఇంపార్టెంట్, సెంట్రల్ రా బీజేపీ ఉంటేనే మనం స్వేచ్ఛగా బతకగలుగుతాము.
ఉమ్, ఉమ్, అంతే.
నువ్వు వ్యక్తిగతంగా విలేజ్లలో ఎమ్మెల్యేని కానీ, ఎంపీ ఇప్పుడు ఎమ్మెల్యే కానీ, విలేజ్లో కౌన్సిలర్ కానీ, మళ్ళా జెడ్పీసీలో కానీ, సర్పంచ్ కానీ, విలేజ్ వరకు ఆ క్యాండిడేట్ ఎవరైతే నీ ఇంటికాడ పనిచేస్తాడో డ్రైనేజ్ కానీ, లైటింగ్ కానీ, ఇంకా సీసీ రోడ్లు కానీ, ఇంక ఇతర పెన్షన్ కానీ, ఇంతర మొగడు దర్శనాలు వాళ్ళ పెన్షన్ కానీ, ఇంక ఇతర ఏమైనా సమస్యలు ఉంటే కూడా వాళ్ళకి సాయం చేసిన లీడర్నే వానికి ఓటాకి వేసి గెలిపిస్తాడానికి.
ఉమ్, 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 అవును.
అంతేగాని ఈ దేశాన్ని కూడా కాపాడుతూ కూడా సెంట్రల్లో మనకు ఉండాలి. సెంట్రల్ రా సెంట్రల్ రా బీజేపీ ఉంటేనే మనకు మంచి పరిపాలన జరుగుతుంది.
అంతే.
సరే నేను టీఆర్ఎస్ క్యాండిడేట్ని కాదంటలేను, నీ ఉద్యమంలో పాల్గొన్నా కాదంటే నేను తిరిగినా
కానీ ఉమ్, మొత్తానికి సెంట్రల్లో నరేంద్ర మోడీ ఉండాలి.
మొత్తానికి సెంట్రల్ నరేంద్ర మోడీ ఉంటే ఈ దేశానికి కాదు, లేకుంటే అంతా కుక్కల ఇప్పిన ఇస్తరాక అవుతుంది.
Thank you.